బాగా పీల్చు, లంగ్స్లోకి వెళ్ళేలాగా.
హుదూద్ తుఫానే. హుదూద్ వచ్చింది చూడు. అప్పుడు మొత్తం ఈ రోడ్లన్నీ.
జనం చేసేసి ఇదంతా.
ये लेफ्ट साइड देखिए, <clears throat> यहाँ पे एक बार नमस्कार कर दीजिए।
హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఇదైతే Puri beach. Already Puri temple దర్శనం అంతా, ఒడిశా ట్రిప్ అంతా పోస్ట్ చేసిన కదా రెగ్యులర్గా. కొంచెం సంక్రాంతి హడావిడితో ఎడిటింగ్ కష్టమైంది, అందుకే పోస్ట్ చేయలేదు, చాలా రోజులు అయిపోయింది. ఇది ఎర్లీ మార్నింగే మేము పూరి నుంచి సిక్స్ థర్టీకే స్టార్ట్ అయిపోయాము. అందరం రెడీ అయిపోయి ఇంకా కోణార్క్ టెంపుల్కి బయలుదేరామన్నమాట. ఇక్కడ నుంచి డైరెక్ట్గా Konark temple చూసుకొని రిటర్న్ భువనేశ్వర్ అనమాట. ఈవినింగ్కి భువనేశ్వర్ రీచ్ అయిపోవాలని చెప్పి ప్లాన్. Konark temple మేము రీచ్ అయ్యేటప్పటికి మార్నింగ్ నైన్ అట్లా అయింది. నైన్ కూడా కాలేదు, ఎయిట్ అట్లా అయింది. కానీ ఎండ ఫుల్ ఉందన్నమాట. మా వాళ్ళందరూ మాత్రం అదేదో ఫుడ్ దహీ వడ ఏదో సంథింగ్ ఉంది దాని పేరు, అదైతే తిన్నారు. నాకైతే నచ్చలేదన్నమాట. మనకి కట్లెట్ టైప్లో ఉంది. ఎర్లీ మార్నింగే ఆ టేస్ట్ నేను తినలేకపోయాను. దాంతో ఆ రోజు మొత్తం ఫుడ్ లేక ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఎందుకంటే అక్కడ మొత్తం అంతా ఈ ఒరిస్సా ఫుడ్డే ఉన్నాయి, అన్నీ కూడా అట్లాంటివే ఉన్నాయి. సో ఇది వద్దన్నందుకు ఆ రోజు ఆల్మోస్ట్ టూ థర్టీ వరకు నాకైతే ఫుడ్ దొరకలేదు. అందుకే ఏది దొరికితే అది, ఎక్కడ ఏది దొరికితే ఆ ప్రాంతానికి సంబంధించి తినాలి. ఒక్కొక్కసారి ఇలాంటివి జరిగిపోతూ ఉంటాయి. కొన్ని ఫుడ్స్ మన వల్ల కాదు అనిపిస్తుంది అనమాట. సో అలా అనిపించడం వల్ల నేను టేస్ట్ చేయలేకపోయాను. ఒక స్పూన్ తినగానే ఇంకా నాకు నచ్చలేదు అది.
వస్తారు అలాగా మరి అది పేల్చొద్దేంటి?
సో ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకొని మేము డైరెక్ట్గా టెంపుల్ చూడడానికి స్టార్ట్ అయిపోయాము. ఈ పక్కనే ఒక చిన్న హోటల్ ఉంది, చిన్నది కాదు పెద్దదే హోటల్. బట్ అక్కడ ఇడ్లీలు అవన్నీ కూడా ఆల్రెడీ చేసి పెట్టేసి ఉన్నాయన్నమాట. అంటే వేడి చేసి ఇస్తున్నారు అనుకుంటా. సో ఇవి కూడా తినలేక ఇంకా లైట్ తీసుకున్నాను. ఇప్పుడైతే డైరెక్ట్గా మనం Konark temple చూసేద్దాము. ఆల్మోస్ట్ వీడియో అంతా కూడా గైడ్ ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియో అంతా కూడా ఉంచేస్తున్నాను. మొత్తం ఆయనే ఎక్స్ప్లెయిన్ చేశారు హిందీలో. సో వీలైతే సబ్ టైటిల్స్ వచ్చేలాగా చూస్తాను, ఎందుకంటే నేను చెప్పడం కంటే డైరెక్ట్గా వింటే ఒక ఐడియా వస్తుంది కదా. సో అందుకోసమే ఎంట్రన్స్ నుంచి లోపలికి దాదాపు ఇక నాకు తెలిసిన చిన్న ఇన్ఫర్మేషను ఈ దేవాలయం గురించి మీకు కూడా షేర్ చేస్తాను. మెయిన్ ఏంటంటే ఈ సూర్య దేవాలయం మనకి వరల్డ్లోనే ఫేమస్ టెంపుల్ అనమాట. అలానే ఆ టెంపుల్ మొత్తం ఒక రథం షేప్లోనే ఉంటుంది. ఇరవై నాలుగు చక్రాలు, ఏడు గుర్రాలు, మనకి ఇవి కాలమానాన్ని తెలుసు తెలిసేలాగా డిజైన్ చేశారనమాట. ప్రతి చక్రం కూడా ఒక మనకి గడియారం లాగా పనిచేస్తుంది. నీడ చూసి టైం తెలుసుకోవచ్చట. అలానే గోడల మీద అన్ని రకాల శిల్పాలు, ధర్మార్థ కామ మోక్షం అనే భావం కలిగించేలాగా డిజైన్ చేశారట. ఇక మెయిన్ ఏంటంటే మ్యాగ్నెటిక్ స్తంభం ఒకటి ఉంటుందట. లోపల ఆ అయస్కాంత స్తంభం ఉండడం వలన అది దగ్గరలోనే మనకి బీచ్ ఉంది కాబట్టి ఆ పడవల్ని ఆకర్షించి ప్రాబ్లం అవుతుందని చెప్పి ఆ టెంపుల్ లోపలికైతే మొత్తం క్లోజ్ చేశారనమాట. మనకు కూడా ఇప్పుడైతే దర్శనం అయితే లేదు, ఓన్లీ మనం బయట ఉన్న అంతా చూడాలన్నమాట. ఇక ఇది చాలా కాలం క్రితమే చాలా వరకు పాడైపోయింది. ఎందుకంటే తుఫాన్లు, తర్వాత విదేశీ దండయాత్రలు, వీటి వలన ప్రధాన గోపురం అయితే కూలిపోయిందట. ఇక యునెస్కో ఉంటుంది కదా, వరల్డ్ హెరిటేజ్ సైట్, వాళ్ళు నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఇది ప్రపంచ సంపద కింద ప్రకటించారు. పూర్వం అయితే సముద్రంలో ప్రయాణించే నావికులు ఉంటారు కదా, వాళ్ళు ఈ ఆలయాన్ని చూసి దారిని గుర్తుపెట్టుకునేవారట వాళ్ళు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు. అలానే రెండు వేల పైగా నృత్యానికి సంబంధించిన శిల్పాలు అన్నమాట. అంటే వాయిద్యాలు, జంతువులు, రాజులు, ఇవన్నీ కూడా నేను లైవ్లో చూశాను కదా, చాలా బాగా చెక్కారు. ప్రతిదీ చిన్న చిన్న విగ్రహం శిల్పాలు కూడా మనకి అందులో క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఒక చిన్న స్మైల్ కూడా ఆ శిల్పాల్లో అంతా క్లియర్గా తెలుస్తుంది. ఇక ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇంకా అంత స్ట్రాంగ్గా, అంటే అసలు సిమెంట్ అనేది లేకుండా కట్టిన ఈ నిర్మాణం, అందులోని కూడా అసలు ఆ శిల్పుల గొప్పతనం, ఆ నిర్మించిన రాజుల గొప్పతనం అంతా మనం ఒప్పుకొని తీరాలి. వాళ్ళకి ఎన్నిసార్లు మనం గుర్తు చేసుకున్నా కూడా తక్కువే. ఇది పన్నెండు వందల యాభై అంటే పదమూడవ శతాబ్దంలో నిర్మించారట. సో ఎంత అద్భుతమైన శిల్పకళ, విజ్ఞానం ఇవన్నీ కలిసిన ఈ టెంపుల్ మన భారతదేశానికే నిజంగానే గర్వకారణంగా అనిపిస్తుంది. సో నాకు తెలిసిన చిన్న ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేశాను. ఇంకా వీడియో మొత్తం బాగా చూసేయండి.
Konark सूर्य मंदिर ये पुरी जिला में वर्ल्ड फेमस मंदिर है। पूजा नहीं, पंडा नहीं, पूजा पंडा नहीं, चप्पल, मोबाइल, कैमरा अलाउ। ये मॉन्यूमेंट हिस्टोरिकल प्लेस। अच्छा, अभी खड़ा है ना सिंह द्वार में, एक ही पत्थर में तीन मूर्ति बने, एक ही पत्थर में तीन मूर्ति, आदमी, हाथी, शेर।
అవునవును, సింహం, గుర్రం.
కింద ఉన్నాడు తొండం దగ్గర చూడు. ఒకటి స్టోన్ మూడు స్టాచ్యూ, ఒకటి స్టోన్ में మూడు స్టాచ్యూ. మనుషులు మనుషులు ఏనుగు సింగం.
హ్మ్. Super super.
अच्छा, तीन मूर्ति क्यों बनाया? तो पुरी जिला का राजा मंदिर बनाया, गवर्नमेंट नहीं बनाया, यहाँ का राजा मंदिर बनाया।
హ్మ్.
ఓకే.
राजा का नाम मूడు स्टैचू में राजा का नाम समझो।
హ్మ్.
एलिफेंट होता गजपति राजा, गजपति नरसिंह,
ఆహాహా! ఓహోహో!
హుహు.
మనుషులు నర,
వే
ఓహ్!
गजपति नरसिंह राजा का नाम।
Okay. Okay.
Okay.
Orissa का राजा नरसिंह देव राजा मंदिर बनाया।
హ్మ్.
अच्छा, नंबर टू शेर होता पावर, हाथी होता लक्ष्मी डाबू।
హ్మ్.
आदमी के पास में शक्ति हो गया, पैसा हो गया, अहंकार आ गया ना, अहंकार अहंकार आदमी दब गया, अहंकार उनसे डाउन।
హుహు.
ఓకే.
आप लोग भगवान मंदिर आए ना, अहंकार को बाहर में छोड़ो, अहंकार छोड़ो अंदर आइए।
హ్మ్. వదిలేసాం. వదిలేసాం. నాకు లేదైనా అహంకారం.
टेम्पल।
హ్మ్.
अच्छा, ये इसका पीछे था सूर्य मंदिर, सूर्य मंदिर नहीं, ये जगमोहन मंदिर है, जगमोहन।
జగన్మోహన్.
హుహు.
इसका पीछे सूर्य मंदिर से और बड़ा था, डबल।
ఓకే.
सूर्य मंदिर का ऊपर में चुंबक राजा चुंबक लगाया, वो जमाने में सीमेंट नहीं दो, ये पत्थर को जोड़ा ना, लोहा का पट्टी लगाया, अंदर में लोहा का क्लिप, इसीलिए पीछे मंदिर के ऊपर में फिफ्टी थ्री टन मैग्नेट था, तिरपन टन मैग्नेट, तो पांच मंदिर को पूरा पकड़ गए।
ఆహా! హ్మ్.
समुद्र మూడు किलोमीटर, समुद्र में जहाज का कंपास काम नहीं किया, गड़बड़ हो गया,
హ్మ్.
ఓకే.
इसीलिए मुगल हटे, मुगल आदमी चुंबक हटाया, मुगल,
ఓకే.
మొఘల్.
हाँ मुगल चुंबक हटा दिया तो लोहा का पट्टी लूज हो गया, बड़ा मंदिर टूट गया।
ఆ! హ్మ్.
ఓహ్!
अच्छा, मंदिर में भगवान था ना सूर्य मूर्ति, तो सोने का मूर्ति, तो ब्रिटिश लोग को लेके भाग गया ब्रिटिश। यहाँ का मूर्ति अभी लंदन म्यूजियम रखा, और टू, टूटा वाला मंदिर पीछे है, इसीलिए पूजा बंद हो गया, चप्पल मोबाइल कैमरा अलाउ।
ఆహా! ఓకే.
अच्छा, राजा का नाम नरसिंह देव राजा है, बारह सौ अड़तीस में बनाया, थर्टीन सेंचुरी, बारह सौ अड़तीस में बनाया, बारह सौ पचास में खत्म हुआ, बारह साल लगा।
హుహు. పదమూడు. హ్మ్.
बारह साल में पांच मंदिर।
హుహు.
अच्छा, बारह साल में राजा खर्च किया चालीस करोड़ सोना मुद्रा, that time thirty
హ్మ్.
That time.
crore सोना मुद्रा, बारह सौ कारीगर, बारह साल लगा मंदिर बनाना, बारह सौ कारीगर बारह साल लगा।
హ్మ్.
कारीगर के लिए किचन रूम, किचन, पानी पीने के लिए वाटर नील है, नील।
కిచెన్. హుహు.
ये हजार साल हो गए ना, पानी है, चूल्हा भी है। अच्छा, उड़ीसा में सूर्य निकलेंगे चंद्रभागा मूడు किलोमीटर, चंद्रभागा
హ్మ్.
Okay.
सूर्य का जन्म स्थान है चंद्रभागा। सुबह से सूर्य निकलेंगे, पहला किरण गिरेगा मंदिर में
హ్మ్.
ఆ!
హుహు.
डेली। नाम हो गया सन टेम्पल,
హ్మ్.
ఓకే.
जगह का नाम कोणार्क, राजा कोण में बनाया, पूर्व दिशा कोनो, सूर्य का नाम अर्क, कोनो अर्क कोणार्क।
హ్మ్. ఆహా! కోణం. సూర్యకోణం. ఆ! ఆహా!
Konark.
हाँ, ये टेम्पल नहीं, ये सन चैरियट, सूर्य का रथ बनाया ना राजा, रथ बनाया।
హ్మ్. హ్మ్.
वो सेट में ट्वेल्व चक्र, ट्वेल्व वो सेट में ट्वेल्व, Twenty four.
ఓహ్! అవును. అది రథంలా ఉంది. ఆహా!
చక్రాలు.
अच्छा, सामने सात घोड़ा था ना, डैमेज हो गया, सात घोड़ा डैमेज।
ఓకే. ఓకే.
सामने से डांस होता है ना, नाट्य मंडप नृत्यशाला।
ఆ!
उड़ीसा में ओडिसी फेमस है ना, ओडिसी, ये पूरा रथ बनाया, ये रथ में छब्बीस चक्र सात घोड़ा।
ఆ! ఆహా! ఓకే.
अच्छा, पीछे मंदिर टूट गया, ये मंदिर का पत्थर गिरना शुरू हुआ ना पत्थर, तो
హ్మ్.
హ్మ్.
गवर्नमेंट बालू भर दिया, अंदर में बालू भर दिया।
హ్మ్.
उन्नीस सौ तीन में गेट बंद है, अंदर जाना मना, बाहर घूमना। उन्नीस सौ तीन में मूड गेट क्लोज,
ఓకే.
హుహు.
फर्स्ट गेट है सिंह द्वार, सेकंड गेट है घोड़ा गेट, लास्ट हाथी गेट, मूड गेट क्लोज उन्नीस सौ तीन में। अच्छा, ये बारह बारह ट्वेंटी फोर हुई चंदन, तिलक तिलक, यहाँ ब्राह्मण आदमी बैठेंगे ना मंडप,
హ్మ్.
ఆ!
ये चंदन पेड़ी, ये मंडप बैठेंगे ब्राह्मण।
స్కల్ప్చర్ ఇంకంతా ఇండియా అంటేనే స్కల్ప్చర్.
ఇదే నేను ఇందాక చెప్పాను చూడు, కదా ఆ చెట్టు.
ఇక్కడైతే ఈరోజు అయిపోయింది Konark temple. ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ అయింది. మేమైతే ఇప్పుడు పూ పూరిలో కొంచెం షాపింగ్ పని ఉంది కోణార్క్లో. సో ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే భువనేశ్వర్లో ఇంకొక వీడియో ఉంది, అది కూడా పోస్ట్ చేస్తా. Thank you.